జుట్టు బాగా దట్టంగా పెరగాలి అన్నా, ఒత్తుగా పెరగాలి అన్నా వారానికి ఒక్కసారి ఇది ట్రై చేయండి. సో, నేను ఇందాక చూపించాను కదా! మందారం ఆకు, మందారం పువ్వు. ఇది వచ్చేసేమో గుంట గరగరాకు అని చెప్పి అంటారు. ఇది మీకు కాలవ గట్టల దగ్గర ఉంటుంది. లేదంటే ఆకుకూరలు అమ్మే వాళ్ళని తెమ్మని చెప్తే తీసుకొస్తారండి. ఒక కట్ట వచ్చేసి 100 రూపీస్ అలా తీసుకున్నారు నా దగ్గర. సో, ఇప్పుడైతే ఈ ఆకు అంటే ఈ గుంటగరడాకుని నీట్‌గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది బురదలో, కాలువల పక్కన అలా ఉంటుంది కాబట్టి నీట్‌గా క్లీన్ చేసుకోవాలి. దీనికి ముఖ్యంగా కింగ్ ఆఫ్ లీఫ్ అంటారనమాట హెయిర్‌కి ముఖ్యంగా దీన్ని. సో, జుట్టు బాగా ఎదుగుతుంది, డాండ్రఫ్ పోతుంది, స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ అన్నింటిని కూడా కంట్రోల్ చేస్తుంది. జుట్టు బాగా నల్లగా ఒత్తుగా పెరగడానికి ఈ ఆకు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో, ఇక మందారం ఆకు, మందార పువ్వు గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ మూడింటిని కలిపి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా అంటే మిక్సీ వేసేసుకొని పేస్ట్ లాగా చేసేసుకొని హెయిర్ అంతా అప్లై చేసుకొని 1 అవర్ ఆగి తలస్నానం చేస్తే జుట్టు బాగా పెరుగుతుంది. ట్రై చేయండి.